Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనకు బయలుదేరబోతున్నారా? ఎస్, అవును. రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీకి బయలుదేరబోతున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అలాగే ప్రధాని మోదీతో భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. దీంతో అందరి చూపు ఒకసారి మరీ ఏపీ వైపుకు మళ్ళింది. కరెక్ట్గా ఎన్నికల సమయంలో ఇప్పుడు కేంద్ర పెద్దలను జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కలుస్తున్నారు అంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరిగా మాట్లాడుకుంటుంటే అసలు వాస్తవాలేంటి అనేది ఇప్పుడు వెలుగులోకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఢిల్లీకి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెళ్ళినా, కేంద్ర పెద్దలను ఎప్పుడు కలిసినా కేవలం రాష్ట్రం కోసమే, రాష్ట్ర ప్రయోజనాల కోసమే అన్నది చాలాసార్లు మనం చెప్పింది. ఇక విశాఖపట్నం వేదికగా గతంలో మోదీ వచ్చినప్పుడే మోదీ గారి ముందే ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు కుండబద్దలు కొడుతూ చెప్పిన మాటలు ఇవి. రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాల కోసమే మేము అడుగులు వేస్తాం తప్ప రాజకీయం కాదు అనేది క్లియర్ కట్గా ఆయన చెప్పారు. ఇక తాజాగా బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం గడిచిన 10 సంవత్సరాలుగా ఉమ్మడి andhra pradesh తెలంగాణ బైఫర్కేషన్ యాక్ట్ ముగిస్తుంది, ఆ టైం దగ్గరికి వచ్చింది. కానీ దీంట్లో ఉన్న అంశాలు ఇంకా క్లియర్గా అమలు కాలేదు. 10 సంవత్సరాలు ఉమ్మడి హైదరాబాద్గా ఉండాల్సిన అవసరం ఉన్నప్పటికీ chandrababu గారు చేసిన పనితో ఒక్కసారిగా అది లేకుండా పోయింది. కాకపోతే ఉమ్మడి ఆస్తులు ఇంకా అక్కడే ఉన్నాయి. కరెంటు బకాయిలు, మొండి బకాయిలు ఇంకా తెలంగాణ రాష్ట్రం నుంచి దాదాపుగా andhra pradesh రాష్ట్రంకు 6,000 కోట్లు రావాల్సి ఉంది. వీటిపై కేంద్ర పెద్దలు కూడా ఎప్పటి నుంచో సానుకూలంగా స్పందిస్తూనే ఉన్నారు. దీనిపై andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనలో భాగంగా చర్చలు జరిపే ఆస్కారం ఉంది. 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాల్సిన సమయంలో లేదు కాబట్టి ఇక్కడ మరింత గడువు పెంచేదానికి కూడా ఈ చర్చల్లో భాగంగా మాట్లాడుకునే ఛాన్స్ అయితే ఉంది. మోదీ, అమిత్ షా, jagan ముగ్గురు రాష్ట్ర వ్యాప్తంగా అటు వాళ్ళు దేశవ్యాప్తంగా కీలక నాయకులు కాబట్టి ముగ్గురు ఒకే చోట కలుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఉత్కంఠ అనేది ఉంటుంది. సంచలన రాజకీయాల గురించి చర్చలు జరుగుతాయి, రాజ్యసభ సీట్ల గురించి చర్చలు జరుగుతాయి అనే వాదన వస్తున్నప్పటికీ రాజకీయాల కన్నా ఎక్కువ రాష్ట్ర ప్రయోజనాల గురించే jagan ఆలోచిస్తారు, అడుగులు వేస్తారు అనేది ఎప్పటి నుంచో చెబుతున్న మాటే. ఇక ఈ భేటీలో కామన్ క్యాపిటల్ ఎక్స్టెన్షన్ గురించి, andhra pradesh తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా రావాల్సిన మొండి బకాయిల గురించి, ఉమ్మడి ఆస్తుల గురించి ఇవన్నీ చర్చల్లో భాగంగా మాట్లాడుకునే ఛాన్స్ ఉంది. ఇక ఫైనల్గా ప్రత్యేక హోదా. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఢిల్లీ పర్యటనకు వెళ్ళినా, ఎప్పుడు కేంద్ర మంత్రులను కలిసినా, ఎప్పుడు దేశ ప్రధాని మోదీ గారిని కలిసినా ప్రతిసారి ప్రత్యేక హోదా గురించి ఆలోచించండి అని చెబుతూనే ఉంటారు. ఒకవేళ మోదీ గారు గతంలో లాస్ట్ టైం గెలిచినప్పుడు రాజ్యసభలో పార్లమెంట్లో సీట్లు కనుక తక్కువ వచ్చి ఉంటే అధికార పార్టీ వైపు ప్రెషర్ ఎక్కువ ఉండేది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న పార్లమెంట్ సభ్యులు దీన్ని దృష్టిలో పెట్టుకుని గట్టిగా వీళ్ళు డిమాండ్ చేస్తే ఈజీగా అయిపోతుందని అనుకున్నారు అప్పట్లో. కానీ అనూహ్యంగా దారుణంగా అప్పుడు ఏకంగా మోదీకి భారీ ఎత్తున పార్లమెంట్లో ఎక్కువ స్థానాలు వాళ్ళు గెలిచేసరికి ఆ ఆస్కారం లేకుండా పోయింది ysrcpparty కి. ఇప్పుడు కూడా ఖచ్చితంగా అవకాశం కోసం మాత్రమే jagan చూస్తున్నారు తప్ప మరొకటి కాదు. ప్రత్యేక హోదా అడుగుతూనే పోతున్నారు తప్ప ఎప్పుడు కొట్లాటకపోవడం లేదు. ఎందుకంటే గొడవకపోతే అది ప్రత్యేక హోదా రాదు, ఇటు రావాల్సినవి కూడా ఆగిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి చాలా చాకచక్యంగా వ్యూహాత్మకంగానే ముఖ్యమంత్రి jagan కేంద్రంతో మెదులుతున్నారు అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. కానీ ప్రత్యేక హోదా విషయంలో తగ్గేదే లేదన్నట్టుగా ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉన్నారు. ఏదేమైనా టైం వచ్చినప్పుడు కనుక ఖచ్చితంగా రాష్ట్రంకు స్పెషల్ స్టేటస్ సాధించే దిశగా అడుగులు పడతాయని, అందులో jagan పాత్రే చాలా కీలకంగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ వీడియోను అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. ప్రతిపక్షాలు ఎంత గందరగోళం చేసినా, ఎంత అరిచినా, గగ్గోలు పెట్టుకున్నా వాస్తవం వాస్తవమే.